మైనవాది
బావనీకు ఎవరో రామరావే మైనవాది
నీకు నాకు లగ్గమాయి మూడు రోజు నాయనమ్మ తెల్లవారుతే నాగవెళ్ళి ఒక్క మాట చెప్పుతున్నా వనరంగా వినవా బామరావే మైనవాది.
ఎవరంగా వీరవా
దాన్ని చూసుకుంటా దీన్ని.
రామరావే మైనవాది
ఇక్కడికి దగ్గరాను మూడు వందల అరవై ఆవిడ ముత్యాల శరబంది అవుటాకు రాజ్యముల ఉద్యోగ బామరావే మైనవాది.
శరబంది
రామరావే మైనవాది.
ఓ బావమైనవాది, నలభై ఏళ్లకు నాగవెల్లి చేసుకున్నా పర్వాలేదు కానీ ఉద్యోగం వచ్చినప్పుడు ఉత్తగా ఊకుండరాదు.
నాదా
అందుకొరకు చిన్నానా ఓ బావ, అయ్యో అవుటాపు రాజ్యమమ్మా ఓ బావ, ఇక బావ నేను వెళ్ళిపోతానా భార్య, ఇక నేనొచ్చి రాకనమ్మా ఓ బావ, నా తల్లి దగ్గర ఉండవమ్మా నా భార్య.
నాదా ఓ నాదా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాథ,
మనకు లగ్గం ఒకటైనది ఓ నాదా,
మనకు లగ్నమొక్కటాయినాది ఓ నాదా,
మనకు నాగవెళ్ళి నడవలేదే ఓ నాదా,
మన నాగవెల్లి నడవలేదే ఓ నాథ.
మన వధుబట్ట మాయ లేదు ఓ నాదా,
మధుబట్టల మాయలేను ఓ నాదా,
కళ్ళ పారాని వారు లేదు ఓ నాదా,
కాళ్ళ పారాని వారలేను ఓ నాదా,
నాద ఇవాళ రోజులో నా ఓ నాదా,
ఇవాళ రోజులో నా ఓ నాదా,
నువ్వు నన్ను పెట్టినాదా ఓ నాదా,
నిన్ను పెట్టినాదా ఓ నాదా,
అయ్యా ఉటాపు రాజ్యం అయ్యా ఓ నాదా,
అయ్యో
అయ్యో రాజ్యమయ్యా ఓ నాదా,
అయ్యా నువ్వు వెళ్ళిపోతావానే ఓ నాదా,
అయ్యో నువ్వు వెళ్ళిపోతావానే ఓ నాదా,
నా ఇడుగల్ల పడతావాని ఓ నాదా,
ఇల్లు పడతావానే ఓ నాదా,
అయ్యా నిన్నీయ అందుకున్నా ఓ నాదా,
నేను నిన్ను అనుకున్నా ఓ నాదా,
నువ్వు కోరుకున్న వరడవాని ఓ నాదా,
కోరుకున్న వర్ణవాణి ఓ నాదా,
నిన్ను కోరి లగ్గ వాడినానే ఓ నాదా,
నిన్ను కోరలక్క వాడినానే ఓ నాదా,
మనకు ఏమి తక్కువ ఉన్నదయ్యా ఓ నాదా,
మనకు ఏం తక్కువ ఉన్నదయ్యా ఓ నాదా,
అయ్యో ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా,
మన ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా,
మనకు ఏలే రాజ్యాలు ఉండే ఓ నాదా,
మనకు ఏ రాజ్యాలు ఉండే ఓ నాదా,
అయ్యో ఎన్నంట మన ఇంట్లో ఓ నాదా,
ఎండంటే మన ఇంట్లో ఓ నాదా,
అది ఇంటిలో సంబంధం అయ్యా ఓ నాదా,
పిండిల సమానమయ్యా ఓ నాదా,
అయ్యో బంగారం అంటే ఇంట్లో ఓ నాదా.
అయ్యో బంగారం అంటే ఇంట్లో ఓరాదా,
అది బానిసై తిరగబట్టే ఓ నాదా.
అది బానిసాయి తిరిగి ఓరాదా,
మనకు అన్నీ ఉన్నాయి నాదా ఓ నాదా.
మనకు అన్నీ ఉన్నాయి రాదా ఓరాదా,
అయ్య వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా.
ఈ వద్దు వద్దు ప్రాణనాదా ఓరాదా,
నువ్వు చేసుకున్న భార్యను ఓ నాదా.
నువ్వు చేసుకున్న భార్యనే ఓరాదా,
నువ్వు నా మాట వినవయ్యా ఓ నాదా.
నువ్వు నా మాట వినవయ్యా ఓరాదా,
ఇయ్య బొమ్మన పోతాను, భగవన పోతాను,
వద్దయ్యా.
భగవన
అత్తర పోతాను, అడవినైన పోతాను,
వదరు వదారు వదరు
ఈ అడవినైన పోతలేను, బలివినైన పోతలేను.
బలినైన పోతలేను బలినైన పోతలేను.
ఓ బామా, నాకు ఎన్ని తక్కువ ఉన్నాయని అంటున్నావా? ఎంత తక్కువ ఉన్నా ఎంత ఎక్కువ ఉన్నా గాని కూర్చొని తింటే గుట్టలేదు అరిగిపోతే ఏ బావా, ఒక్క మూడు సంవత్సరాలు పోయి వస్తా, నిన్ను నా తల్లి చేతుల్లో పెట్టిపోతారమ్మా అని ఆగో భార్యను తోలుకొని తల్లి సీతాదేవి వేడికి వస్తున్నాడు ముత్యంపూరాజు.
నా కొడుకా కొడుకో కొడుకో
ఓరి వస్తులు కూడా ఏడు
నా కొడుకా, నా అన్న బిడ్డను చేసుకోమంటే చేసుకోకపోతివిరా కొడుకు.
మర్చిపోలే అని ఇంకా దాన్ని
నా కొడుకా, ఇక నేను ఏ ముఖం పెట్టుకొని నాకిల్ దొక్కాలరా కొడుకు. నా కొడుకా, రేపు రాకెట్ల పండుకు రాకీటు పట్టుకొని పోతా, నా బిడ్డనే చేసుకోలేదు నాకెందుకు రాకీట్ అంటాడు కావచ్చు నావు.
పందిరి గుంత కట్టా.
ఓ నావా, ఈ సీమలకుంట పల్లెల కుక్కల కన్నా పాపం అనిపిత్తలేదా నావు.
మమ్ము మమ్మీ,
నాకు కొడుకు పిలవకున్నా పిలిచినట్టే అనిపిస్తుంది నావు. ఓ నావా,
మా అవ్వ మనాది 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 పోయి పానాదిలో పడ్డది ఇక.
ఇరవై రెండేళ్ళు ఇరవై రెండేళ్ళు చదువుకున్న కొడుకు ఇలా పెండ్లం వచ్చిన వాళ్ళే పెండ్లం బెల్లం అయింది, తల్లి దయమైంది. అదే నా అన్న బిడ్డను చేసుకుంటే
చేసుకుంటే
నిన్ను పండబెట్టి చేతులు
అవ్వతోడు ఆ నన్ను పండబెట్టి ఏంటిదిరా
పని పని
పని చేయకపోనా, ఎంతైనా మేనగోడలు మేనగోడలే, నేనేం చేయాలి, నా బతుకు వాడు వాడా, అందుకు నోసుకున్నాను రావుసుల తొర్రోడు అన్నట్టు ఇంకా నేను అందుకు కూడా నోసుకున్నాను.
మమ్మీ
ఆగో నిజంగానే వచ్చిండా మరి పిలు
నిజంగానే వచ్చిందే,
ఆగో నువ్వే నాన్న కొడుకా?
నేనే మమ్మీ.
ఏమండి మన ఇంటి పని మనిషి అయ్యే.
ఏంటే మా అవ్వనే.
అయ్యో మీ అవ్వనా?
నేను పని మనిషి లెక్కనే ఉన్నా నవ్వాలా?
మీ పని మనిషి అనుకున్నా.
ఓ ఓ గుల్లె కూకున్నావాలా సప్పుడు చేయరు. నేను పని మనిషి లెక్కనే కనిపిస్తానా?
ఎట్లున్నావు దొరసానంటే ఎట్లుండాలో, చినిగిపోయిన చీర కట్టుకొని ఒకళ్ళ దాకా మూడు దాచిన చీరలు కట్టుకుంటే ఇంకేమంటారు ఇక పని మనిషి అనకపోతే.
అరే పిసోడా గుండోడా, నీకేం తెలుస్తుందిరా? ఐదు ఐదు వందల రూపాయల కైకిలు చేసి వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే ఇయ్యాల గిటకే ఒడిసే రేపెట్ల వెళ్తుందిరా? నేను ఉన్నదో లేందో బతుకమ్మ చీర కట్టుకొని సంసారం వెళ్ళను అని చెప్పి ఇయ్య ఇవాళ ఇస్తారు, మళ్ళీ చీరలు ఇస్తారు కానీ అవిటికి బతుకమ్మ చీరలు అని పేరు పెట్టలే.
ఇవాళ ఇచ్చింది మళ్ళా.
ఏ ఏదైతే చీర ఇస్తే అయిపోయా కానీ అయితే
ఇందిరమ్మ గిరలు
అయితే
నేను ఏదైతే ఏందని చెప్పి సంసారం వెళ్ళాలని అయిన చీర కాని చీర కట్టుకుని సంసారం వెళ్ళదిస్తాను. రెండు వందల కైకిలు చేసి వెయ్యి రూపాయల ఖర్చు పెడితే సంసారం వెళ్తుంది అలా మీరే చెప్పురి చెప్పురి.
ఎల్లది.
ఎంత ఎంత కూడా పోతారా?
నేను మునుపు గీ ఇల్లు సంసారం పెద్దగాక ముందుకు కొద్ది కైకిలు చేసిన పొద్దుగనికి మా పొగనికి పొద్దుగనికి మా పొగనికి వేనా
ఏంది పొత్తొకరి మా పొగరికి పోయినవా?
కైకిలు రా లంచ కొడుక.
కైకిలా మధ్యలో కైకిలా అనాలి మరి.
అట్లా కైకిలు చేస్తే ఇట్లా ఇల్లు తెల్లబడ్డది, అట్టుగానే పడ్డదా రా?
ఈ కాడికి మధ్యాహ్నం చూద్దాం ఇక మూడైతాయి.
పోతా కరువు పని దొరికితే ఆ పనికి కూడా పోతా.
మమ్మీ కొడలు
కోడలు పోలేనా?
మీ అబ్బాయి కాలు
ఏ
మంచి మంచిగా
మొక్కమ్మా.
పొల్లకేమైంది, మంచిగానే ఉంది. లోన్ల కొట్టుకొచ్చిన గౌడు బెర్రోలే
ఆ పొద్దుడు పాలకేంద్రం పెట్టురు ఈ ఊళ్ళో మీరు. ఇక
కొడుకా.
మమ్మీ
మరి మీకు రేపు నాగెళ్ళని మీ అయ్య సంబరపడతాండు, పెళ్ళాన్ని తీసుకొని గిట్ట వచ్చినవేంద్ర?
నాగవే
నాదేమున్నది కొడుక, నువ్వేమన్నా నా మాట వింటావా, మీ అయ్యేమన్నా నా మాట వింటాడా? నా అన్న కనకంగా రాదు బిడ్డని చేసుకుంటే
బిడ్డ చల్లకుండా
ఎంత సంబరం ఉండవాలా
ఇక దాని గురించి విడిచిపెట్టు కానీ మమ్మీ మా నాగవేలి బాందే.
కొడుక. ఇక నీకు మీ అవ్వతోనేం పని లేదు కొడుక. ఇయ్యాలటికి మీ అవ్వ చచ్చిపోయి ఇక మూడు రోజులు అవుతుంది.
అయ్యో
రేపన్న ఎల్లుండని ఐదొద్దులు చేసి ఇక ఈ సీమలకుంట పల్లెళ్ళు అందరిని పిలిచి పళ్ళరగా పెట్టు, తింటారు నా దినాల కూడు.
నువ్వెందుకు చచ్చిపోవాలి, నీ తినాలప్పుడు వాళ్ళెందుకు తినాలి? కానీ మమ్మీ
ఇక లేకపోతే కొడుకు ఒక్కనివేనా, నువ్వు నా మాట వినప్పుడు ఇక నీకు అవ్వెందుకు నేనెందుకు? నువ్వు అయ్య కొడుకువేరా, నువ్వు అవ్వ కొడుకు కాదురా.
అంటే
ఏం చెప్పాలి ఇక నా బతుకు పాడు.
నేను అయ్య కొడుకును కాదు,
నన్ను మీరు పాపం అనపోతురి, ఈ ఊళ్ళో పాపం అనక.
నీ మొగడన్న
గా బలగం సినిమాలా గా రోహిణి గింతంత సేపు ఏడవక ముందుకు అది కింద పడంగానే దాన్ని గద్దె వీణ కూకుండా పెట్టి దానికి కుక్క కోల పోసిరు. మరి నీ గింత సేపే ఏడుతాను, ఎందుకు ఏడుతానవే సీతాల దేవాని, గింత థమ్సప్ అన్న వస్తారా నాకు?
నిన్ను ఎవరేడమంటారే, తినదరగా నువ్వు పెడతాను. కొడుకు పెళ్ళి సంబరంగా ఉండాలి నువ్వు.
ఏం సంబరం రా, నా అన్న బిడ్డను చేసుకున్నాడు సంబరమా?
నీ అన్నగాని బిడ్డ సంగతి విడిచిపెట్టు కానీ నా నాగవెల్లి బందే.
అయ్యో ఏమైందిరా?
ఏమన్నా
మూడు వందల అరవై ఆవిడ ముత్యాల శరబంది అవుటాపు రాజ్యంలో నాకు ఉద్యోగం వచ్చింది, పోతన్నా.
వేరే దేశం. ఓ కొడుకో, ఓ రాములో, ఓ దేవుడో, నువ్వు ఆ దేశంలా మేము ఈ దేశంలా, నువ్వు జత్త మాకు తెలియదు, మేం జత్త నీకు తెలియదు. ఇంటికాడ మీ అయ్య ముసలోడయిండు, ఎడ్లు వ్యవసాయం ఎంత అదే సంసారం అద్దు కొడుక, నువ్వు ఎటు పోవడద్దు.
లేదు నేను తండ్రిని ఒప్పించినా నువ్వు కూడా ఒప్పుకుంటే నేను వెళ్ళిపోవడం ఖచ్చితంగా పోగా.
పోదావా? అద్దురా నా మాటినరా, నువ్వు పోవన్ననే ఉన్నది కాదు కొడుకో కొడుకా.
ఏహే
అవ్వలాల నా అన్న బిడ్డని కాదా అని దీన్ని పెళ్లి చేసుకున్నాడు దేశం పోతానంటాండు. పోరా కొడక అని నేనన్నట్టయితే మా అవ్వకు చూసినవా పైసల మీద ఎంతో పిచ్చి అనుకుంటాడు. అది వద్దంటే ఎట్లయినా పోతాడు. ఆడు వేనాక దీన్ని బతకనిత్తనా? ఉప్పున పెట్టి పప్పున తీసి పలారం అని ఈ ఊళ్ళో వంచి పెట్టకపోతే నా పేరు సీతాలదేవినే కాదు. అడువేనాక దీన్ని బొంద పెడతా, బొంద మీద గరకమొల్తది, నా బోడ బర్రచ్చి బరుకుతుంది. నా కొడుకు దేశం పోయి వచ్చినాక నా అన్న బిడ్డను నా కొడుకు వేసుకుంటానంటున్నది సీతాలదేవి. కొడక ఎంతరా ఒక్క నెలకు?
మమ్మీ, నెలకు లక్ష రూపాయల జీతం
ఒక్క నెలకే?
ఒక్క నెలకే
ఒకటే నెలకు
వామ్మో, ఒక్క నెలకు లక్ష రూపాయల జీతం.
లక్షే.
సరే పోతే పోతీవి కానీ పొల్ల నిన్నగాక మొన్ననే వచ్చే. ఏ బ్యాంకుకు పోతుంది, ఏ ఏటీఎం కార్డుకు పోతుంది, దానికి ఏం తెలుస్తుందిరా?
తెలియదు.
ఆ నెల నెలకు నువ్వు నాకే పంపిలా లక్ష రూపాయలు ఇట్టే ట్రాన్స్ఫర్ కొట్టు.
ఏ నీకే కొడతా,
ఏ నేను ఆ పైసలను ఫిక్స్ చేస్తా, అడ్డీలకు దింపుతా కొడక, నూటికి పది రూపాయల చొప్పున తీసుకుంటా అంతే.
పెచ్చు అమ్మర కొడుక
బయట తక్కువనే కాదు మమ్మీ.
బాగా తీసుకోను, వడ్డీ పైసలు ముందుగానే తీసుకొని అసలు వాళ్ళకిత్తా.
మరి ఓ కటింగ్ పెడతావా? ఇంకా దండిదే కానీ
నేను పైలంగా పోయి పైలంగా రా,
ఏ పోతాడు.
దాన్ని బతకనిత్తనా?
బాగో తల్లి దగ్గర భార్యను పెట్టిండు ముచ్చంపు మహారాజు.